గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు పన్నెండు రాసుల వారికి ఎలాగుంటుంది, ఏ ఏ ఏం ప ఏం పరిహారాలు చేసుకోవాలి అనేది టూకీగా క్షుణ్ణంగా చెప్పుకుందాము. ఈ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మార్చి పంతొమ్మిదో తారీఖు ఉగాది అయింది. ఉగాది నుంచి ఈ ఈ ఉగాది తెలుగు పేరు ఏంటంటే పరాభవ నామ సంవత్సరం. అందువల్ల ఉగాది ఈ ఉగాది మార్చి పంతొమ్మిది నుంచి వచ్చే సంవత్సరం ఇరవై ఏడు మార్చి ఇంచుమించుగా మార్చి వరకు ఈ పరాభవ నామ సంవత్సరం ఉంటుంది. అయితే ఈ పేరులోనే తెలుస్తుంది పరాభవ నామ సంవత్సరం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది, ప్రజలందరికీ ఇబ్బందులు ఉంటాయి అనేటటువంటిది మనకి పేరులోనే తెలుస్తుంది. అయితే ప్రేక్షకులు ఎవరు కూడా టెన్షన్ పడకుండా దైవ దైవ దైవారాధన చేసుకుంటే అన్ని సమస్యలు కూడా ఆ దైవమే తీర్చేస్తాడు. ఈ సంవత్సరంలో ముఖ్యంగా వచ్చేటటువంటి ఏమి విశేషాలు ఏమున్నాయి, పండగలు మా అందరికీ తెలిసిందే. ఉగాది తర్వాత శ్రా శ్రావణ మాసం వస్తుంది, తర్వాత భాద్రపద మాసం వినాయకుడి చవితి వస్తుంది, తర్వాత దేవి నవరాత్రులు వస్తాయి, దీపావళి, దసరా, ఇవన్నీ అందరికీ తెలిసినదే. ఇవి కాకుండా ఏమైనా గ్రహణాలు ఉన్నాయా ఈ సంవత్సరం, లేదా ఏమైనా అధిక అధిక మాసాలు ఉన్నాయా, మూఢాలు ఎప్పుడున్నాయి, ఇటువంటి విషయాలు నేను ఇప్పుడు చెప్తాను. ఇరవై ఆరు రెండు రెండు వే రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు మంగళవారం నుంచి పదమూడు పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఆరు శనివారం వరకు కూడా యమునా నది పుష్కరాలు జరుగుతాయి. అది ఎప్పుడంటే గురుడు మారుతాడు కనుక యమునా నది పుష్కరాలు ఈ సంవత్సరంలో జరుగుతాయి. ఇంకా మనకి ఈసారి జ్యేష్ఠ మా మన తెలుగు మాసాల్లో అందరికీ తెలుసు కదా, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం అని. ఈ జ్యేష్ఠ మాసం అధికంగా వచ్చింది. అంటే అధిక జ్యేష్ఠం, నిజ జ్యేష్ఠం, రెండు జ్యేష్ఠ మాసాలు వచ్చాయి. అయితే అధిక జ్యేష్ఠం ఎప్పుడంటే పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఆరు నుంచి పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు. నిజ జ్యేష్ఠం ఎప్పుడంటే పదహారు ఆరు రెండు వేల ఇరవై ఆరు నుంచి పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు నిజ జ్యేష్టం. అధిక జ్యేష్టంలో మన దైవారాధన ఎక్కువగా చేయాలి, శుభకార్యాలు ఏమీ చేయకూడదు. ఇంకా మౌఢం మూఢాలు ఈ సంవత్సరంలో మూఢాలు ఎలాగున్నాయి అని అంటే పదిహేడు పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఆరు నుంచి గురుమూఢం ప్రారంభమవుతుంది. అలాగే పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు గురుమూఢం ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఒక నెల మూడు రోజులు తక్కువగా ఒక నెలకి గురుమూఢం ఉంటుంది. అదే జూన్, అది జా జూలైలో. ఇక శుక్రమూఢం ఎప్పుడంటే పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది పది అంటే పది రోజులు శుక్రమూఢం ఉంటుంది. ఇది ఈ మాసం ఈ సంవత్సరంలో ఉన్న మూఢాలు. ఇక ఈ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. గ్రహణాలు కొన్ని ఉన్నాయి కానీ అవి మన భారతదేశంలో కనిపించవు కనుక ఈ గ్రహణాల గురించి ఎవరు కూడా ఇబ్బంది పడనవసరం లేదు. గ్రహణాలు లేవు. అందుకని మీరు ఎక్కడ యూట్యూబ్లో ఆ గ్రహణం ఈ గ్రహణం అని చెప్పినా కూడా మీరు ఏం భయపడకుండా గ్రహణాలు లేవు. మన కని తదుపరి రాశి మకర రాశి. పన్నెండు రాశుల్లో మకర రాశి పదో రాశి అవుతుంది. ఈ రాశ్యానికి ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయన్నమాట. అయితే ఈ రాశ్యాధిపతి శని భగవానుడు. అయితే వీళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉంటుంది అని అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి బాగుంటుంది, ఎప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఏప్రిల్, మే బాగుంటుంది, జూన్ మిశ్రమంగా ఉంటుంది, జూలై కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఆగస్టు కూడా ఇబ్బందులు ఉంటారు, మళ్ళీ సెప్టెంబర్ కూడా మిశ్రమంగా ఉంటుంది, October, November, December October November బాగుంటుంది, డిసెంబర్ మళ్ళీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంటే ఈ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు కొంచెం మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. ఎందుకంటే శని భగవానుడు మనం మంచిగా ఉండి ధై ఎటువంటి తప్పులు చేయకుండా ఉంటే ఆయన ఎటువంటి ఇబ్బందులు కూడా ఎవరినీ పెట్టడు. అది హండ్రెడ్ పర్సెంట్ షూర్. అదేంటంటే పెద్దవాళ్ళని గౌరవించడం, ఎవరికి అన్యాయం చేయకపోవడం, కష్టపడి పని చేయడము, అసలు అసలు తప్పు అన్నది చేయకూడదనమాట. అది ఆయన శని భగవానుడు. అందరూ భయపడిపోతాం శని భగవానుడు ఏం చేస్తాడు, ఆయన ఏమి చేయడు, చాలా ధర్మ పరిపాలకుడు. ఎందుకంటే యముడికి యమధర్మరాజు ఎంత ధర్మ పరిపాలకుడో శని భగవానుడు కూడా అంత ధర్మ పరిపాలకుడు. అందువల్ల తప్పు చేయని వాళ్ళని ఆయన అసలు ఏ ఏ రకంగానూ శిక్షించడు. అసలు మనం శని భగవానుడు గురించి ఏలినాటి శని, అర్ధాష్టం శని ఇట్లాంటి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే మనం న్యాయంగా ధర్మంగా ఉన్నంతసేపు ఆయన మనకి ఎటువంటి ఇబ్బందులు కలుగజేయడు. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. శని భగవానుడు ఏదో చేసేస్తాడని భయపడకండి. అసలు మీరు ధమ్ మీరు ధర్మంగా ఉండండి. మీ ధర్మమే ధర్మో రక్షతి రక్షిత అని మనకి ఉన్నది కదా ఉవాచ. అట్లాంటి ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది, అంతే. అందువల్ల ఎటువంటి భయాలు పడకండి. శని ఏలినాటి శని ఉన్న వాళ్ళైనా సరే, అర్ధాష్టం శని ఇట్లాంటివి ఉన్నవాళ్ళు శని భగవాన్ని మీరు పూజించండి.
ఆయనది నీలాంజన సమాభాసం, అది నవగ్రహ స్తోత్రం ఉంది కనుక దాన్ని పూజించండి, అది చదవండి నూట ఎనిమిది సార్లు. మీరు ధైర్యంగా ఉండండి, నమ్మకంగా ఉండండి. మీ తల్లిదండ్రులను బాగా చూసుకోండి, వృద్ధుల్ని అర్ల నిర్లక్ష్యం చేయకండి, నడవండి, వా రోజు కొంచెం దూరం నడవండి. ఇవి చేస్తే శని భగవానుడు మీకు అనుకూలంగా ఉంటాడు. ఇక మీకు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి సుఖ దుఃఖాలు ఎట్లా ఉంటాయి అని అంటే, మీ మాటకి ఎదురు లేకుండా ఉంటుంది. మీరు చాలా మంచిగా, మీ మాట అంటే అందరికీ గౌరవంగా ఉంటుంది. మీరు ఎవరికి ఏ సలహా చెప్పినా, మీరు ఎవరితో ఏం మాట్లాడినా మీరు వాళ్ళు ఎదుటి వాళ్ళు చాలా సంతోషిస్తారనమాట. ఇంకా ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు, చాలా బాగుంటుంది. ఇంకా కొత్తగా ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్న వాళ్ళు, కొత్తగా ఇల్లు కట్టాలి అని అనుకుంటున్న వాళ్ళకి చాలా బాగుంది. అందువల్ల మీరు ఇంటి ఇల్లు కొనుక్కోవాలి అనేటటువంటి ఆలోచన మీకు రాగడమే రావడమే మీకు ఇల్లు దొరుకుతుంది. అందువల్ల మీరు కొంచెం ఆ రకమైనటువంటి ప్రయత్నాలు మీరు చేయొచ్చు. ఇంకా రాజకీయాల్లో వాళ్ళకైతే చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు వాళ్ళకి, బాగుంటుంది. ఇంకా వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి అన్ని వృత్తుల వారికి బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుందన్నమాట. ఇంకా మీకు చాలా పరాక్రమం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీరు అన్ని విషయాల్లోనూ గెలవగలుగుతారనమాట. ఇంకా వివాహ శుభకార్యాలు మీరు అటెండ్ అవుతారు. అందువల్ల మీ ఇంట్లోనూ జరగచ్చు, లేదా వేరే చోట జరిగేటటువంటి మీ బంధుమిత్రుల ఇళ్లలో జరిగే పెళ్ళి శుభకార్యాలకు వెళ్ళడము, అందు బంధుమిత్రులతో సంతోషంగా గడపడము అటువంటివి కూడా మీకు జరుగుతాయన్నమాట. ఇంకా సంతానానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, సమస్యలు ఏమి ఉండవు అన్నమాట. మీ సంతానం బాగానే చదువుకుంటారు, వాళ్ళకి మంచి మార్క్స్ వస్తాయి, మంచి కాలేజీలో సీట్లు వస్తాయి. వాళ్ళ వల్ల మీకు గౌరవం పెరుగుతుందే తప్ప గౌరవం తగ్గించేటటువంటి పనులు వాళ్ళు చేయకుండా ఉంటారన్నమాట. ఇంకా దైవ కార్యాలు మీరు బాగా చేస్తారు. ఈ దైవ కార్యాలు చేయడం వల్ల మీకు శని ఇబ్బందులు పెట్టకుండా మిమ్మల్ని ఆశీర్వదించుతూ ఉంటాడు. ఇంకా మీకు ఇబ్బందులు ఎక్కడ ఎప్పుడు వస్తున్నాయంటే కొంచెం జూలై నెలలో ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. అప్పుడు మీకు కొంచెం సమస్యలు ఎక్కువగా వస్తాయి, కొన్ని బాధలు కూడా మీరు బాగా బాధపడగలుగుతారు. ఇంకేంటంటే బంధుమిత్రుల వల్ల, బంధువుల్లో ఎవరైనా బంధువుల్లో ఎవరైనా చనిపోవడం, ఆ సూతకాలు రావడము ఇట్లాంటివి జరుగుతాయి. అలాగే పరామర్శలకు వెళ్ళాల్సిన అవసరం కూడా మీకు వస్తుందన్నమాట. ఇంకా దగ్గర వాళ్ళే దూరంగా అయిపోతారు, అదొక్కటి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎవరితోనైనా మీకు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే కూడా అవి లేకుండా చూసుకోండి. మీ దగ్గర వాళ్ళు అది కుటుంబ సభ్యులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా వాళ్ళు దూరం కాకుండా మీరు చూసుకోండి. ప్రయాణాలు చేయడం వల్ల మీకు కొంచెం నష్టాలు జరిగే అవకాశం ఉంది కనుక ప్రయాణాలు సాధ్యమైనంత వరకు మానుకోండి, తక్కువ చేయండి. ఇంకా పోలీస్ కేసుల్లో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళకి జామీన్లు వస్తాయి. అలాగే స్థానచలనం బాగా ఉంది. అది ఓ ఉద్యోగస్తులకైనా సరే లేదా గృహస్థులకైనా సరే, ఒక ఇంటి నుంచి ఇంకో ఇల్లు మారడం లేదా ఒక ఊరు నుంచి ఇంకో ఊరు మారడం, వ్యాపార రీత్యా కానీ ఏ రీత్యా అయినా సరే. ఉద్యోగస్తులకైతే బదిలీల మీద ట్రాన్స్ఫర్స్, ఒక్కొక్కసారి ట్రాన్స్ఫర్ బదిలీ ప్రమోషన్ లేకుండా కూడా మీకు ట్రాన్స్ఫర్ జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. వాహన ప్రమాదాలు మీకు ఉన్నాయి కనుక కొంచెం వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణం చేసేటప్పుడు కూడా మంచి రోజు అంటే నవమి, అట్లాంటి నవమి నాడు ప్రయాణం చేయకూడదు అసలు. అట్లాగే మీ తిథులు నక్షత్రాలు ఉన్నాయి, అవి చూసుకుని మీరు ప్రయాణాలు చెయ్యండి. ప్రయాణాలు చేసేటప్పుడు ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా సోదరులతోటి విరోధాలు వచ్చే అవకాశం ఉంది కనుక కొంచెం అన్నదమ్ములతో బాగుండండి. మీరు ఈ సమస్య శని సమస్యల నుంచి పోవాలి అని అంటే కనుక శనివారం శివాభిషేకం చెయ్యండి. ఖచ్చితంగా శనివారం నీలాంజన సమాభాసం అనేటటువంటి శని స్తోత్రాన్ని ప నూట ఎనిమిది సార్లు చదవండి. ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి శనివారం నాడు. హనుమాన్ చాలీసా చదవండి. హనుమాన్ చా పదకొండు సార్లు చదవండి. హనుమాన్కి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. శివాభిషేకం సాధ్యమైనంత వరకు శివాభిషేకం చేయించుకోండి. ఇది మీకు ఈ నెలలో పరిహారాలు.